నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్కారం. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపటమైన లలితా త్రిపుర సుందరీదేవికి సైన్యాధిపతి మన వారాహి అమ్మవారు. అమ్మవారిని కాదు మనందరినీ కూడా వారాహి అమ్మవారు రక్షిస్తారు. మరి మనకి ఆర్థిక ఇబ్బందులున్నా, భూ వివాదాలున్నా, కోర్టు సమస్యలున్నా వారాహి అమ్మవారి ఆరాధనతో అవన్నీ కూడా పరిష్కరింపబడతాయి. మరి అమ్మవారిని, వారాహి అమ్మవారిని పూజించడానికి అత్యంత మహిమాన్వితమైన రోజులు జూలై ఆరు నుంచి గుప్త నవరాత్రుల రూపంలో మనకి అందుబాటులో ఉన్నాయి. మరి ఆ రోజుల్లో అమ్మవారికి చక్కగా తొమ్మిది రోజులు హోమాలు, అలాగే త్రిపురాంతకంలో మహాపూర్ణాహుతి చేసుకోబోతున్నాం. వివరాలకి మమ్మల్ని సంప్రదించగలరు.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
సోఫాలు అంతా కంఫర్టబుల్ గా ఉందా?
చాలా.
సోఫాలు వచ్చాయని అనుకుంటున్నారు, రెండేళ్ల ముందే ఉన్నాయి ఇవి.
<laughs> రిచ్ లుక్ వల్ల మనం రిచ్ అయిపోయాం.
సోఫాలో ఏమిటి సోఫాకా? సోఫా వేసుకున్నా కూడా కమెంట్స్ చేసేటటువంటి పరిస్థితిని చూసారా? అద్భుతం అసలు.
అదే.
నవ్వుకోవటమే. రైట్,
అంత టైం ఎట్లా ఉంటుంది అసలు అవతల వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూడడానికి?
ఇదే పని.
చాలా టైం అసలు జనాలకి. కొంతమందికి కొంతమంది పాపం ఆ ఇలాంటి విషయాలు అసలు పట్టించుకోరు అనుకో, కానీ కొంతమంది పట్టించుకునే వాళ్ళని చూస్తే మాత్రం చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు.
యా యా
<chuckles>
ఏం చేస్తాం. సరే, ఓకే. జ్యేష్ఠ పౌర్ణమి వచ్చేస్తుంది అక్క రేపు రేపు శుక్రవారమే.
ఆ! హ్మ్.
శుక్రవారం వచ్చింది అని అంటే చాలా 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 సంతోషంగా అనిపిస్తుంది. ఖచ్చితంగా ఆ రోజు పూజ చేసుకోవాలని అనిపిస్తుంది. ఒకవేళ చేయని వాళ్ళు కూడా అరే శుక్రవారం కదా, అమ్మవారికి ఇష్టమైన రోజు, పైగా ఆ లక్ష్మీ సహోదరాయ నమః అని ఆయనకు నామం కూడా ఉంది చంద్రుడికి.
అవును. హ్మ్. అవునవును. <chuckles> అవును.
సో చక్కగా వాళ్ళిద్దరికీ సంబంధించినటువంటి రోజుగా చూసుకోవచ్చు.
హ్మ్.
జ్యేష్ఠ పౌర్ణమికి ఉన్నటువంటి మరో అద్భుతమైన విశేషం ఏంటంటే ఏరువాక పౌర్ణమి అని పిలవటం.
హ్మ్.
రైతన్నలు చాలా విశేషంగా ఈ పౌర్ణమికి తమ పనిముట్లను, తమ గోవుల్ని అలంకరించి పూజించుకొని మొదలు పెట్టడం, ఒక సైకిల్ మళ్ళీ స్టార్ట్ అవ్వటం, ప్రతిదీ దైవికం చేసి ఉంది.
హ్మ్. అవును.
ప్రతి పని దాంట్లో ఆ దైవత్వాన్ని ఇంక్లూడ్ చేసుకోవటం, లేకపోతే చాలా సాంప్రదాయంగా ముందుకు వెళ్ళటం అనే విధానం ఒక్క సనాతనంలోనే ఉంది.
హ్మ్.
నిజంగా చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది.
అవును.
ఆ సుప్రీం పవర్ కి కృతజ్ఞతని ఎప్పటికప్పుడు ఆవిష్కరించడం విషయంలో.
అవును. <chuckles>
రైట్, ఈ జ్యేష్ఠ పౌర్ణిమ శుక్రవారం వస్తుంది కాబట్టి ఏం చేయమంటారు అక్క, ఎట్లా వినియోగించుకోమంటారు?
మన సనాతన ధర్మం ఎప్పుడు కూడా ప్రకృతికి చాలా పెద్ద పీట వేసిందని చెప్పాలి.
యా
మేనిఫెస్టేషన్స్ ఏవైతే మనం చెప్తున్నామో అవి ఏదో మనం ఆహ్, ఇప్పుడిప్పుడు కొత్తగా చెప్తున్నారు, కొత్తగా చెప్పారని అని కాదు. ప్రతిదీ కూడా ప్రకృతిలో మన పూజల్ని మమేకం చేసింది సనాతన ధర్మం. మీరు చూస్తే కర్పూరం కావచ్చు, సింధూరం కావచ్చు, లేదు అంటే గనక తమలపాకులు కావచ్చు, కొబ్బరికాయ కావచ్చు, ప్రతిదీ నేచర్ నుంచి మనం తీసుకొని నేచర్కి ఏమనిపిస్తుంది, నన్ను కూడా ఇంక్లూడ్ చేశారు పూజలు అనే ఆ, సంతృప్తి నేచర్కి ఉంటుంది.
సంతోష్.
అలాగే నేచర్ని హెల్ప్ తీసుకొని చేస్తూ ఉంటే మనం కూడా ముందుకెళ్తూ ఉంటామని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఏరువాక పౌర్ణమి అంటే మనకి ఇప్పుడు అర్థమైందా? పౌర్ణమి నెగటివ్ ఎనర్జీస్ అన్నిటిని క్లెన్స్ చేయడానికి ఒక పనిముట్టుగా మనకి ఉపయోగపడుతుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మీరు ఏం చేస్తారు? ఇప్పుడు మనం ప్రతి ఒక్కళ్ళకి పొలం లేకపోవచ్చు, అవునా కాదా?
అవును అవును
ఆ మరి పొలం లేదు కదా, మనం ఏం చెయ్యాలి అని అనుకుంటే గనక మీరు చక్కగా నవధాన్యాలు ఆ నానబెట్టేసి ఒక గంట సేపు నానబెట్టేసేసి, లేదు నానబెట్టే టైం లేదు అంటే అట్లానే ఒక మట్టి దాంట్లో, లేదా మట్టిది ఇంత చిన్న కుండలా ఉన్నా చాలు, ఎర్రమట్టి వేసేసి ఆ నవధాన్యాలు దాంట్లో వేసేసేయండి. ఓకే, వేసేసి వాటర్ చేస్తూ ఉండండి. అమావాస్య వచ్చేటప్పటికి మీకు మొలకలు వస్తాయి, అవునా? అప్పుడు వాటిని తీసుకొని విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టి చక్కగా పూజ చేసుకో.
అబ్బా మొత్తం ఆ కుండతో సహా పెట్టేయచ్చా?
కుండతో సహా పెట్టచ్చు.
బా
ఆ లేదు మీరు చక్కగా ఇలా తీసి స్వామికి సమర్పిస్తాం, కొంచెం మట్టి ఇట్లా తీసేసి, కడగాల్సిన అవసరం లేదు, మట్టి ఇట్లా తీసేసి అలానే ఒక్కొక్క నామం చెప్తూ స్వామికి కూడా చెప్పుకోవచ్చు.
ఓకే. చిన్న చిన్న మొక్కల్లా వస్తాయి, అవి పెట్టేయచ్చా?
ఆ పెట్టచ్చు.
బ్యూటిఫుల్.
ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎవరికైనా సరే పొలం లేదన్న బాధ తీరిపోతుంది, <laughs>
<laughs> పొలం కొనుక్కోవాలన్న కోరిక <laughs>
తప్పకుండా తీరుతుంది. ఎందుకు అని అంటే ఆ మట్టిని మనం రో నవధాన్యాలు వేసేటప్పుడు కానివ్వు, లేకపోతే ప్రతిరోజు నీళ్లు జల్లేటప్పుడు కానివ్వు, పోయకూడదు నీళ్లు, జల్లాలి ఇట్లా జల్లేటప్పుడు కానివ్వు, మన ఇంటెన్షనే ఆ మనం చెప్పాలన్నమాట. అయ్యో మేము ఇది చేయాలనుకుంటున్నాం, మేము ఇది పొలం కొనాలనుకుంటున్నాం, మాకు భూ వివాద సమస్యలు ఏమన్నా ఉన్నాయి, పెద్దవాళ్ళు చాలా మంది ఈ మధ్య మాకు ఆస్తి ఇవ్వట్లేదండి, మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు, అన్నదమ్ముల మధ్యలో గొడవలు, ఆస్తి తగాదాలు, అక్క చెల్లెళ్ళ మధ్య ఆస్తి తగాదాలు, ఇవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట.
Beautiful beautiful.
అందులో పౌర్ణమి ఎలాంటి నెగటివ్ ఎనర్జీ అయినా కూడా క్లెన్స్ చేసేస్తుంది.
ఇది ఎప్పుడు చేయమంటారు అక్క?
పౌర్ణమి పొద్దున్న, పొద్దున్న పూట చక్కగా, ఎందుకంటే పొలం పని ఏం చేసినా మనం మార్నింగ్ పూటే చేయాలన్నమాట.
పొద్దున్న
కాబట్టి ఎర్రమట్టి వేసేసుకొని అందులో జల్లేసేసి మీరు ఏం చేస్తారంటే దేవుడి దగ్గర పెట్టండి. దేవుడి రూమ్ లో ఫస్ట్ పెట్టండి.
మొదటిగా
పెట్టిన తర్వాత చంద్రోదయం అయిన తర్వాత అంటే సెవెన్ థర్టీ తర్వాత ఆ రోజు అక్కడ చంద్రుడి దగ్గర పెట్టి కోరుకోండి. ఈ సంకల్పం ఏదైతే ఉందో అది కోరుకొని, ఇలాంటి ఎలాంటి నెగటివ్స్ అయినా కానీ మా జీవితంలోంచి వెళ్ళిపోవాలి, మా బాబా గారు చెప్తారు చూడు, లేదు అన్న శబ్దము పొడసూపదు అని చెప్పి. ఇది దండం పెట్టుకున్నాం కాబట్టి ఇంక ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని ఖచ్చితంగా అనుకోండి, అఫర్మ్ చేసుకోవాలన్నమాట. అంటే అఫర్మ్ చేసుకోవాలి అని అంటే గట్టిగా అనుకోవాలి, ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అని చెప్పి.
అది ఏ ప్రాబ్లం అయినా, అంటే భూమనే కాకుండా ఇంకా రకరకాల సమస్యలు ఉంటాయి కదా.
ఏ ప్రాబ్లం అయినా, డబ్బు సమస్య అయినా సరే ఏదైనా కూడా విత్తనాలు ఎలా అయితే జల్లుతామో అలా డబ్బులు కూడా అలానే రావాలి మనకి. విత్తనం అనేది ఏంటి? మన సంకల్పం, అలాగే మన పని, అట్లాగే అవతల వాళ్ళు మనం పని చేసిన తర్వాత అవతల వాళ్ళు మనకి డబ్బు, వాళ్ళు అయ్యో వీళ్ళకి డబ్బు ఇచ్చేయాలని చెప్పి వాళ్ళ మనసులో ఉన్న సంకల్పం, ఇదంతా కూడా జనితమే కదా. అంటే అంతా కూడా పుట్టాల్సిందే కదా.
కరెక్ట్.
మరి అలానే ఎలా అయితే మనం నవధాన్యాలు జల్లిన తర్వాత ఎంత ఈజీగా అయితే మొలకలు వస్తాయో అంత ఈజీగా మన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోవాలి అని మనం దండం పెట్టుకోవాలి.
అద్భుతం. <laughs> సో చెప్పండి, మీరే చెప్పండి, నేను ఇంటరప్ట్ చేయను, మీరు చెప్పండి.
అండ్ చెప్పు, అడుగుతున్నావు నువ్వే క్వశ్చన్. <laughs> ఇంకోటి ఏంటంటే లలిత అమ్మవారికి పూజ చేయడం మాత్రం తప్పకుండా చేయండి.
<laughs>
వారాహి అమ్మవారి ద్వాదశ నామాలు కూడా ఆ, తప్పకుండా చదువుకోండి. మీరు ఇంకా పొద్దున్న లెవెన్ లెవెన్ ఓ క్లాక్కి పదహారు నామాలు ఉన్నాయి కదా, మనం చెప్పాం శ్యామల అమ్మవి పదహారు నామాలు, అవి కూడా చదువుకోండి.
తప్పకుండా.
మనకి ఏ ఎలా ఇప్పుడు చూడండి, మూడు రకాల సమస్యలు ప్రధానంగా ఉంటాయి మనకి. ఒకటి ఏంటి అని అంటే ఆఫీస్లో, అలాగే విద్యకి సంబంధించినవి, పిల్లలవి, అలాగే ఏమైనా డెసిషన్స్ తీసుకోవాలి అని అంటే ఆ డెసిషన్స్ కరెక్ట్గా ఉండాలి అనేవి శ్యామలమ్మ తీర్చేస్తారు. అలాగే మనకి శత్రు బాధలు ఎక్కువగా ఉన్నాయి, దుష్ట ప్రయోగ బాధలు ఉన్నాయి, అలాగే దుష్ట ఆలోచనలు వస్తున్నాయి మన మైండ్లో, ఎక్కడ నెగటివ్ నెగటివ్ బాగా ఉంది, ఇంట్లో ఉంది, ఇలాంటివన్నీ కూడా వారాహి అమ్మవారు తొలగింపజేస్తారు. అలాగే మన సత్సంకల్పాలు కొన్ని ఉంటాయి. అబ్బాయి ఈ బాధ్యత అంతా తీరిపోతే అమ్మవారి నామం చదువుకుంటలా ఉండిపోతాను నేను అనేవి ఉంటాయి కొన్ని, అవన్నీ కూడా లలిత అమ్మవారు తీరుస్తారు అనమాట.
అద్భుతం.
కాబట్టి ఇవన్నీ ఈ ముగ్గురు ఉన్నారు అని అంటే ఆ మనకి లక్ష్మీ అమ్మవారు కూడా తోడున్నట్టే. మీరు శ్రీచక్రంలో చూడండి, పైన ప్రధాన బిందువు ఏదైతే ఉంటుందో అక్కడ ఉంటారట లక్ష్మీ అమ్మవారు. అందుకే అంత సస్యశ్యామలంగా, అంత తేజోమయంగా ఆ మణి మణులన్నీ ఉంటాయి. మనం మణిద్వీప వర్ణన చదువుతూ ఉంటే గనక, చదువుతుంటే అబ్బా అంత బాగుంటుందా అనిపిస్తుంది మనకి. అంత విలాసవంతంగా కానివ్వండి, తేజోమయంగా కానివ్వండి. ఆ అందుకే మణిద్వీపం అలా ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి ఉన్నారు అని అంటే ఎక్కడ నెగటివ్ ఎనర్జీకి అసలు ఆస్కారం అనేది ఉండదు.
రైట్
కాబట్టి దండం పెట్టుకోండి అమ్మవారికి.
రైట్. అలాగే ఏదైనా మంచి స్విచ్ వర్డ్ కూడా చెప్పండి అక్క.
మంచి స్విచ్ వర్డ్ చెప్పాలి అని అంటే మనం భూమికి సంబంధించిన స్విచ్ వర్డ్ చెప్పాలి. భూమికి ఎప్పుడు కూడా మంచి చాలా బాగుండాలి అని అంటే మంచి ఆ వెలుగు అనేది ఉండాలి భూమికి. ఆ వెలుగులో చాలా పనులు అయిపోతాయి అన్నమాట. ఈ చీకటి అంతా తొలగిపోవాలి, వెలుగు రావాలి అని అంటే గోల్డెన్ సన్ రైజ్.
ఈ గోల్డెన్ సన్ రైజ్ అనే స్విచ్ వర్డ్ ఆ మనిషిలో ఆశావాహ దృక్పథాన్ని పెంచుతుంది. రేపటి రోజు మంచి రోజు అవుతుంది తప్పకుండా అనే నమ్మకాన్ని పెంచుతుంది. అలాగే మీకు వచ్చే ఆపర్చునిటీస్ని పెంచుతుంది. ఇంకా చెప్పాలి అని అంటే చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాం, మాకు దారి దొరకట్లేదు అంటే ఒక మార్గదర్శి అవుతుంది గోల్డెన్ రై I'm sorry ఈ గోల్డెన్ సన్ రైజ్ అనే switch word.
Golden sunrise. Okay, so తెలుసు అయినప్పటికీ కొత్త సబ్స్క్రైబర్స్ కోసం అడుగుతున్నాను, ఎలా చదవాలి దీన్ని, ఎన్నిసార్లు?
Golden sunrise, golden sunrise, golden sunrise, golden sunrise, golden sunrise, golden sunrise, golden sunrise. ఎందుకు ఇలా అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ట్వంటీ ఎయిట్ టైమ్స్ చదవాలి. అయితే చదివేటప్పుడు మనము లెక్క పెట్టుకోకూడదు అనేది నా భావన. మరి ఇప్పుడు లెక్క ఎలా తెలియాలి మనకి? సెవెన్ ఫోర్ జా ట్వంటీ ఎయిట్ కదా. ఈ సెవెన్ని ఫోర్ ప్లస్ త్రీ అని డివైడ్ చేసుకోండి. ఫోర్ ప్లస్ త్రీ అట్లా ఫోర్ టైమ్స్ చదివేస్తే మీకు ట్వంటీ ఎయిట్ టైమ్స్ అయిపోతుంది. ఈజీ మెథడ్ అనమాట.
రైట్ రైట్
సో అలా చదవండి. పొద్దున్న ఇరవై నిమిషాలు, మధ్యాహ్నం ఇరవై నిమిషాలు, నైట్ ఇరవై నిమిషాలు. అయితే అమ్మవారికి పూజ చేస్తున్నాం కాబట్టి అమ్మవారిది కూడా లలితం సదాశివం అని అనుకోండి. వాళ్ళిద్దరూ ఉంటే అన్నీ ఉన్నట్టే ఇంకా,
అమ్మో అవును అవును
అవునా? ఆ లలితం సదాశివంలో అంత ఉందన్నమాట. కాబట్టి అది అనుకోండి. అది నూట ఎనిమిది సార్లు అనుకుంటే చాలా మంచిది. మీకు లలితా సహస్రనామం చదివితే కూడా చాలా మంచిది. చక్కగా తొమ్మిది సార్లు లలితా సహస్రనామం చదవండి. వెన్నెల పారాయణం అని అంటారు. శుక్రవారం చేస్తే చాలా మంచిది. మీ ఇంటి దగ్గర ఎక్కడన్నా కదంబ వృక్షాలు ఉంటే గనక తప్పకుండా ఆ రోజు దీపాన్ని వెలిగించండి కదంబ వృక్షం దగ్గర.
రైట్, అద్భుతం అక్క, చాలా చక్కటి రోజు. ఎలా చేసుకోవచ్చు, ప్రకృతితో మనం ఎలాగ కనెక్ట్ అవ్వచ్చు, ఎట్లా మమేకం అవ్వచ్చు అంటే మీరు చెప్పిన ఈ రెమెడీ చాలా చాలా మనసుకైతే ఖచ్చితంగా చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి మన వాళ్ళందరూ అని మనవి చేస్తూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలక్క. నమస్తే.
నమస్తే.